అవుతుంది. ఒక షెడ్యూల్ కూడా మనం ప్రిపేర్ చేస్తాము. షెడ్యూల్ ప్రిపేర్ చేసి కూడా మీకు కమ్యూనికేట్ చేస్తాం. సో జిల్లా లెవెల్లో ఒక ప్రోగ్రామ్ చేస్తాము. మళ్ళీ అదే లెవెల్లో ఆనరబుల్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారిని, సో ఇతరులను అందరినీ కూడా పిలిపించేసి డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక ప్రోగ్రామ్ చేస్తాం. అదేవిధంగా మండల్ లెవెల్లో honourable MLAs, other public representatives కూడా పిలుస్తాము. సో ఏ మండల్లో ఏ రోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం అనేది కూడా మనం లిస్ట్ ఒకటి, షెడ్యూల్ ఒకటి కూడా రెడీ చేస్తాము.
కానీ అందులో ఉండే సభ్యులు ఎలాంటి డ్రెస్ కోడ్ లేకపోవడం వల్ల సమైక్య సమావేశాలకు వెళ్ళినప్పుడు కూడా వాళ్ళకు గుర్తింపు అనేది లేకపోవడము, గత ప్రభుత్వంలో వాళ్ళకు సరైన ప్రోత్సాహకాలు కూడా రాకపోవడము, వడ్డీ లేని రుణాలు కానీ ఇతర కార్యక్రమాలలో కూడా వాళ్ళ పట్ల కొంత నిర్లక్ష్యం వహించడం జరిగింది.
ఈ కార్యక్రమం రాష్ట్రం మొత్తం అంతా కూడా మనం ఈ సందర్భంగా చేపట్టాము. చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని మొత్తం అంతా కూడా చేపట్టాము. ఈ కార్యక్రమానికి గారిని తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
Thank you, sir. Honourable CM sir గారికి, ఆనరబుల్ మినిస్టర్స్ కి, డిస్ట్రిక్ట్
లో ఉప ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రివర్గ సభ్యులు, రాష్ట్ర స్థాయి అధికారులు, అన్ని జిల్లా కలెక్టర్లు, జిల్లా సమైక్యలతో సహా ఈ రోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం, ఈ వీడియో కాన్ఫరెన్స్ లో కొన్ని అంశాలను అధికారులకు, అదేవిధంగా మహిళా సమైక్య అధ్యక్షులకు అందరికీ కూడా సూచన చేయాలి.
అక్కడ నుండి మన విఓ ఓబీ మెంబర్స్, అలాగే మన విఓఏ గ్రామానికి తీసుకొని వెళ్తారు. అక్కడ పంపిణీ కార్యక్రమం చేస్తారు. మన ఆనరబుల్ సీఎం ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ఒక్క
సో ఎస్పెషల్లీ మీ SHG women meetings, so SHG women meetings, మహిళా సంఘాల మీటింగ్స్, సో మహిళా సంఘాలు ఇవే కాకుండా సామాజిక ఇవి కూడా చాలా మటుకు కూడా పనులు చేస్తూ ఉంటారు. సో అటువంటి ఏమైనా చేసినప్పుడు కూడా మనము ఆ శారీ కట్టుకొని మనం ఆ యూనిఫామ్ లాగా
చీర పెట్టడం అనేది మన సాంప్రదాయము. ఈనాడు ప్రజాప్రభుత్వం ఇందిరాగాంధీ గారి జన్మదిన సందర్భంగా ఆడబిడ్డలకు అందరికీ సారె పెట్టే పండగలో భాగంగా ఇందిరమ్మ చీరల్ని ఆడబిడ్డలకు పంచాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ బాధ్యత మొత్తము సీతక్క గారికి అప్పచెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
టోటల్ ఎస్హెచ్జి మెంబర్స్ మనకి 1,37,000 మంది ఉన్నారు. సో తర్వాత మనం కొత్త ఎస్హెచ్జి ఉమెన్స్ని కూడా పీడబ్ల్యూడి ఎస్హెచ్జిస్, ఎల్డర్ ఎస్హెచ్జిస్, కిషోర బాలికలు వీళ్ళందరినీ కూడా మనం క్రియేట్ చేసినాము. సో ఎవరైతే 18 ఇయర్స్ అబవ్ ఉంటారో సో వాళ్ళందరికీ కూడా మనం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో మీరు మీ మీ మండల మహిళా సమైక్యాలకి ద్వారా మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ మీ వివోలకి, సో వాళ్ళకి మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ మీ ఈ ఎవరైతే గ్రూప్స్ ఉంటాయో సో ఆ గ్రూప్ లీడర్స్కి వాళ్ళందరూ కూడా సమాచారం ఇవ్వండి. మనకి ఒక ఆస్కారం ఉంటుంది. సో వీళ్ళందరూ కూడా మహిళా సంఘంలలో ఒక ఇది ఉన్నది, ఒక ఐడెంటిటీ లాగా కూడా ఉంటుంది మనకి. సో ఇందాక చూపెట్టిన దాంట్లో కూడా ఇప్పుడు అంగన్వాడీ.